అంటే ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరంలోనే వ్యతిరేకత ఉంది. ఇంకో మూడు సంవత్సరాలు ఉపయోగపడితే నేనే అధికారంలోకి వస్తా అంటున్నారు ఆయన.
ఇప్పుడు అట్లా అనుకోకపోతే జరగదు కదండీ. పోయినసారి ఎలక్షన్స్ ముందు కూడా ఏమన్నారు? మేము వస్తున్నాం, మేము వస్తున్నాం చూడండి అన్నారు. చివరికి ఏం జరిగింది? ఆహ్, రివర్స్ అయిపోయింది మొత్తం. ఈసారి కూడా అదే జరిగిద్ది. మొత్తం ఇట్లానే వచ్చిద్ది నెక్స్ట్ టైం కూడా. అది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు అయితే సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలు అనేవి జలసాలు చేయడానికి వెళ్ళారు అంటున్నారు. అది నిజమేనా?
ఇప్పుడు ఈయన ఇదివరకు అమెరికా గట్టా వెళ్ళేవాడు. దా ఎందుకు వెళ్ళేవాడు? జలసాలకి వెళ్ళేవాడు. ఈయన కూడా ఆయన జలసాలకి వెళ్ళుంటే ఈయన జలసాలకి వెళ్ళారని ఒప్పుకుంటాం. అది ఒప్పుకోమనండి, ఇది మేము ఒప్పుకుంటాం.
అంటే ఇప్పుడు మంత్రి నారా లోకేష్ వచ్చేసి యువత కోసం కంపెనీలు తీసుకొస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఈ పెట్టుబడుల్లో కూడా భూములు తక్కువ ధరకి ఇచ్చేసి కొంత డబ్బునైతే జేబులో వేసుకుంటున్నారు అంటున్నారు. అది నిజమేనా?
ఇప్పుడు కంపెనీలని ఆకర్షించాలంటే మనం వాళ్ళకి తగ్గట్టుగా నడుచుకోవాలండి. మనం ఇష్టానుసారంగా నడిస్తే ఏ కంపెనీస్ మనకు రావు. దానికి తగ్గట్టుగా నడుచుకున్నా కూడా దాన్ని కూడా రాజకీయం చేయాలంటే ఇంక మనం ఏం చేస్తామంటే ఇంక వాళ్ళ దుర్బుద్ధికి వదిలేస్తాం మేము. దాని గురించి మనం ఇంకేం చెప్పలేమండి. వాళ్ళ దుర్బుద్ధికి వదిలేస్తాం.
అంటే మేము తీసుకొచ్చిన కంపెనీలతో పోల్చుకుంటే ఈ కంపెనీలు చాలా చిన్నవని చెప్పి అంటున్నారు.
ఏం కంపెనీలు తీసుకొచ్చారండి వాళ్ళు?
ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర ఇలాంటివి పెట్టా అంటున్నారు కదా.
ఇప్పుడు ఇన్ఫోసిస్ పెద్ద కంపెనీ, ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర పెద్ద కంపెనీలా? మీరే చెప్పుకో మీరే ఆలోచించండి. మీరు ఆలోచిస్తే అర్థమైద్ది. ఏది పెద్ద కంపెనీలు, ఏది చిన్న కంపెనీలు అనేది.